హాయ్ అండి.
హలో అండి.
Pushpa 2 ట్రైలర్ చూసారా?
ఆ, చూశాను కదండి, చాలా బాగుంది, నచ్చింది నాకు.
నచ్చిందా? ఏం నచ్చింది?
దాంట్లో హీరోయిన్ కాళ్ళతోటి ఇలా అంటే చూడండి, ఆ క్యూట్ సీన్ నాకు ఆ, తగ్గేదిలే అని, అది బాగా నచ్చింది నాకు.
తగ్గేదేలే.
దాంతోపాటు డైలాగ్ ఉంటుంది చూడండి లాస్ట్కి, పుష్ప అంటే ఫ్లవర్ కాదు వైల్డ్ ఫైర్ అని చెప్పేసి ఆ కన్వర్జేషన్ కానీ, నెక్స్ట్ ఫైట్ సీన్లో అతను షార్ట్ వేసుకుంటాడు, పైన బ్లేజర్ ఉంటుంది కోట్ లాంటిది, అది వేసుకొని ఫైట్ చేయడము, కాళ్ళతోటి తాడు తీస్తారు చూడండి, ఆ సీన్ ఆ షార్ట్స్ బాగా నచ్చింది నాకు.
ఓకే. పుష్ప వన్ కంటే Pushpa 2 బాగుంటది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఖచ్చితంగా బాగుంటుందండి. ఏంటంటే ఇది వాళ్ళు జస్ట్ పరిచయం చేశారు మన క్యారెక్టర్స్ని, ఆ వరల్డ్ని. పుష్ప ఎలా ఉంటాడు, అతని క్యారెక్టర్ ఏంటి, అతని ఫ్లాష్ బ్యాక్ ఏంటి, తండ్రి లేకుండా ఎలా పెరిగాడు, సో అతను ఏం చేయగలడు అని చెప్పేసి, దీంట్లో అతను ఏం చేస్తాడు, ఎలా రూల్ చేస్తాడు అనేది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా చూపిస్తారు. పైగా మనకు ఫహద్ ఫజిల్ గారిని లాస్ట్లో ఇంట్రడ్యూస్ చేశారు. అతను ఎంత గొప్ప యాక్టర్ తెలుసు కదా మీకు. మొన్న వచ్చిన వెట్టైన్లో కూడా ఇలా వేసేస్తారు ఆ చిన్న చిన్న క్యారెక్టర్ అయినా కానీ, మ్యాటీ అనే క్యారెక్టర్. అలాంటిది ఒక పోలీస్ ఆఫీసర్ విలన్ రోల్ అంటే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో వాళ్ళిద్దరి ఫేస్ ఆఫ్ని చూడాలని అనుకుంటున్నాను.
ఓకే, దీంట్లో లాస్ట్ టైం ఏమో సమంత చేశారు song, special song, item song.
item sir. అవును అవును,
And దీంట్లో శ్రీలీల ఉన్నారు కదా, యాక్చువల్గా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి దానికంటే ఇంకో డబుల్ ఇంపాక్ట్ ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళిద్దరు టాప్ డాన్సర్స్. Allu Arjun గారు, శ్రీలీల గారు ఒక సాంగ్ కూడా చేశారు, అంటే బయట అడ్వర్టైజ్మెంట్ చిన్నగా, ఆ బిట్టికే మనకు ఒక ఎగ్జైట్మెంట్ వచ్చింది. అలాంటిది ఫుల్ లెంత్ సాంగ్ అంటే అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ స్టెప్స్ కానీ వాళ్ళ డ్యాన్స్ మూమెంట్స్ కానీ, నాకు Allu Arjun డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి.
దీంట్లో ఫస్ట్ దాంట్లో Devi Sri Prasad గారు ఒకలాగా మ్యూజిక్ ఇచ్చారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
అవును
దీంట్లో చూస్తే చాలా వైల్డ్ అండ్ సాఫ్ట్ సాఫ్ట్ లాగా ఉంది.
అవును.
ఎలా మీకు నచ్చిందా?
యాక్చువల్లీ మీకు తెలుసో తెలియదో, దీంట్లో మ్యూజిక్ వరకే డిఎస్పి గారు, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి తమన్ గారు ఇస్తున్నారు background music.
ఓకే.
So Thaman బ్యాజ్ background music వేరే లెవెల్లో ఇస్తారు. మనము బాలయ్య బాబు గారి సినిమాలు కానీ మహేష్ బాబు గారి సినిమాలు చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో దీంట్లో కూడా మనకు సాహో మూవీ అంటే మూవీకి ఇవ్వలేదు, దాంట్లో కొన్ని క్లిప్స్కి ఇచ్చారు అన్నట్టు, చాప్టర్ వన్ చాప్టర్ టూ అని చెప్పేసి. సో బర్త్డే గ్లిమ్స్ ఒకటి వచ్చింది సాహోలో, దానికైతే ఇచ్చి పడేశాడు. సో దీనికి ఇంకా డబుల్ ఉంటుంది మూవీ మొత్తం కాబట్టి. సో
రష్మిక గారు ఆ మూవీలో కంటే ఈ మూవీలో వేరే లెవెల్లో ఉంటుంది అని అనుకుంటున్నారా?
అంటే అప్పుడు పూర్ అమ్మాయి కదండి, కొంచెం బ్లాక్గా అది ఇది డ్రెస్ కూడా సరిగా ఉండదు. ఇక్కడ పుష్పగాడి వైఫ్ అంటే ఆ రేంజ్లో చూపిస్తారు, ఆ గ్లామర్ కానీ ఆ డ్రెస్ కానీ ఆ కాస్ట్యూమ్స్. ఒక ఫోటో రిలీజ్ చేశారు చూడండి, ఒళ్ళంతా నగలతోటి పట్టు శారీతోటి. సో వేరే లెవెల్లో చూపిస్తారు తనని ఆ పార్ట్ వన్ కంటే పార్ట్ టూలో.
దీంట్లో ఒక డైలాగ్ ఉంది, వైఫ్ భార్య కోసం ఏదైనా చేయొచ్చు, భార్య కోసం ఇది చేస్తున్నా అన్నట్టు, అదెలా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే ఫస్ట్ పార్ట్లో మనకు పుష్ప ఎలా చేస్తాడు, సో వాళ్ళ అమ్మ కోసం ఏం చేశాడు అనేది చూపించారు. సో దీంట్లో భార్య మేబీ మీకు ఆ గంధం చెట్లతో కాల్చి ఒక సీన్ చూడండి, అది మేబీ రష్మిక అని నేను అనుకుంటున్నాను, లేదంటే వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు కానీ ఎక్కువ రష్మిక అని అనుకుంటున్నాను. సో తను చనిపోతే తన మాటలతోటి ఇతను రూల్ చేయడము అలా కొంచెం ఎమోషన్గా చూపిస్తాడేమో అని అనుకుంటున్నాను నేను. అంటే గెస్ చేస్తున్నాను అంతే, అది కరెక్ట్ అని అనుకోలేదు.
డిసెంబర్ ఫిఫ్త్ కోసం వెయిట్ చేస్తున్నారా?
ఈగర్లీ అండి. వీలైతే మనకు ఇప్పుడు కొంచెం ట్రెండ్ స్టార్ట్ అయింది కదా, ప్రీమియర్స్, పేడ్ ప్రీమియర్స్ అని, వీలైతే ఫోర్త్కి వెళ్ళడానికి ట్రై చేస్తాను.
గేమ్ చేంజర్, Pushpa 2 రెండిట్లో ఏది బాగా కొడుతుంది అంటారు?
అంటే ప్రీవియస్ మూవీస్ ఇప్పుడు హీరోస్ అయితే ఇద్దరు కొంచెం ఫామ్లో ఉన్నారు. బట్ డైరెక్టర్ వైజ్ చూసుకుంటే శంకర్ గారి లాస్ట్ టైం ఇండియన్ టూ కానీ అవి వచ్చాయి కదా, అవంతా మనకు రీచ్ అవ్వలేదు, అంత సాటిస్ఫై చేయలేదు. దీంట్లో అల్లు మనకు రామ్ చరణ్ గారు ఉన్నారు, బట్ స్టోరీ ఎలా ఉంటుంది ఏందనేది గెస్ చేయలేకపోతున్నాం. ఒక స్టూడెంట్గా, ఒక లీడర్గా, ఒక కొడుకుగా అలా ఉంది కదా, సో అది అంత ఎక్స్పెక్ట్ అయితే చేయలేకపోతున్నా స్టోరీ. బట్ అది చూద్దాం. పుష్పకైతే ఎక్కువ ఉంటుందండి కంపేర్ చేస్తే. అది టాప్ హీరో, టాప్ డైరెక్టరే. బట్ పుష్ప ఏంటంటే ఆల్రెడీ సీక్వెల్ కదా, మనం ప్రీక్వెల్ ముందు ఒక పార్ట్ చూసాము. సో ఎక్స్పెక్టేషన్ దీనికి ఎక్కువ ఉన్నాయి.
రీసెంట్గా ఎస్ఎస్ రాజమౌళి గారు Pushpa 2 ట్రైలర్ వచ్చిన తర్వాత ఒక భారీ హైప్ ఇచ్చుకుంటా ట్వీట్ చేశారు. ఆ రాజమౌళి ఉన్న జూనియర్ ఎన్టీఆర్ క్లోజ్ ఫ్రెండ్స్ అనే టాక్ ఉంది ఫస్ట్ నుంచి. దేవరా మూవీ రిలీజ్ అప్పుడు, దేవరా ప్రీ రిలీజ్, ఇది ఎప్పుడు రాజమౌళి గారు జూనియర్ ఎన్టీఆర్కి ఎలాంటి హైప్ ఇచ్చుకుంటా ట్వీట్ చేయలేదు. బట్ ఓన్లీ Allu Arjun మూవీసే చేయలేదు రాజమౌళి గారు.
అవును,
బట్ తను కూడా నేను Pushpa 2 కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా అన్నట్టు అన్నారు. ఎందుకంటారు?
యాక్చువల్లీ నాకు తెలిసి అతను హీరో గురించి అన్నాడో లేదో నాకు తెలియదు, బట్ డైరెక్టర్ గురించి అంటాడండి. Sukumar గారు అంటే రాజమౌళి గారికి చాలా ఇష్టము. ట్రిపుల్ ఆర్ మూవీ టైంలో కూడా చరణ్ గారితో Sukumar గారు ఒక మూవీ తీస్తున్నారు. సో దాని ఒక సీక్వెన్స్ ఆల్రెడీ రాజమౌళి గారు ఎక్స్ప్లెయిన్ చేశారట. మనకు ట్రిపుల్ ఆర్ టైంలోనే చెప్పారు, ఎన్ని మూవీస్ ఉన్నా కానీ మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారంటే, నేను Sukumar రామ్ చరణ్ మధ్య ఒక మూవీ వస్తుంది, ఆ సీక్వెన్స్ నాకు ఒకటి చెప్పారు, ఇంట్రడక్షన్ సీక్వెన్స్, ఆ మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి. సో యాజ్ ఏ డైరెక్టర్గా రాజమౌళి గారికి Sukumar అంటే చాలా ఇష్టము, అతని మీద నమ్మకం కూడా. సో ఆ నమ్మకంతో అతను చెప్పుండొచ్చు మీరు ఎలాగైనా కొడతారని చెప్పేసి.
Pushpa 2 ట్రైలర్ చూసారా?
చూసానండి, నచ్చింది.
నచ్చిందా? ఏం నచ్చింది?
డైలాగులు మంచిగా ఉన్నాయి. ఆ, ఇంకా మనోడు కొంచెం నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ చేసిండు.
ఓకే, అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ మ్యూజిక్ మస్తు ఉంది, మ్యూజిక్ బాగా కొట్టారు.
ఓకే, ఇప్పుడు
డిఎస్పి మంచిగా చేశాడు, డిఎస్పి మంచిగా చేశాడు.
ఓకే, అండ్ ఫస్ట్ పుష్ప వన్లో సాంగ్స్ బాగా క్లిక్ అయిపోయినాయి. అండ్ దీంట్లో కూడా అంతే లెవెల్లో క్లిక్ అవుతాయి అనుకుంటున్నారా?
సాంగ్స్ ఏం తెలియదు కానీ డైలాగ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వెళ్తాయని అనుకుంటున్నాను.
ఏ డైలాగ్ నచ్చింది మీకు?
ఏదో ఒక డైలాగ్ చెప్పాడు కదా, ఇంటర్నేషనల్ నేషనల్ ఇంటర్నేషనల్ అని, ఇంటర్నేషనల్ అంటాడు, మస్తు మంచిగా అనిపించింది డైలాగ్.
నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. అండ్ మీరు మీరు ఎవరి ఫ్యాన్?
నేను ఎవరి ఫ్యాన్ కదండి, నాకు నేనే ఫ్యాన్.
అయితే ఈ మధ్యలో పవన్ కళ్యాణ్కి ఉన్ను అండ్ Allu Arjun కి చిన్న వార్ జరిగింది. అండ్ Allu Arjun వైసీపీకి సపోర్ట్.
ఇక వాళ్ళ పర్సనల్ కదండి, మనం ఎక్కువ మాట్లాడకూడదు, వేస్ట్ అదంతా అంతే.
అంతేనంట. ఓకే, డిసెంబర్ ఫిఫ్త్న మూవీ రిలీజ్ అవ్వగానే చూస్తారా ఇష్టంగా?
వాళ్ళ యా యా డెఫినెట్లీ యా వెయిట్ చేస్తాను.
వెయిట్ చేస్తున్నారా? హాయ్ అండి, మీరు Allu Arjun ఫ్యానా?
హాయ్ అండి. హాయ్. లేదు, Pawan Kalyan fan, mega fan.
okay, Pushpa two trailer చూసారా?
అది చూసా అండి, చాలా క్రేజీ అనిపించింది.
నచ్చిందా మీకు?
ఒక మంచి అవుట్పుట్ ఇచ్చారన్న ఫీలింగ్ వచ్చింది, మంచి ప్రోడక్ట్, మంచి నిజంగా క్రేజీ అనిపించింది. ఒక అరాచకం అని చెప్పొచ్చు అండి. నిజంగా మన Allu Arjun లైఫ్లో the biggest movie అనేది ఏదంటే ఏదో ఒకటి చెప్పుకోవచ్చు అన్న ఫీలింగ్ నాకు కలిగింది. నాకు అది క్వశ్చన్ చెప్పాలండి, నేను నేను చిన్నప్పుడు ఒక డైలాగ్ విన్నాను, దేశ భాషలందు తెలుగు లెస్స అంటే దాని మీనింగ్ నాకు అర్థం కాలేదు టు అని చెప్పాలంటే, కానీ ఆ మీనింగ్ నేను మొన్న అర్థమైంది. సో నిజంగా ఎక్కడ తెలంగాణ, ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ Andhra Pradesh, ఎక్కడో బీహార్లో పెడితే ఆరు లక్షల మంది రావాల్సిన జనాభాకి పన్నెండు లక్షల జనాభా రావడం అనేది తన ఒక ఫ్యాన్, తన ఒక కల్ట్ ఫ్యాన్ నిజంగా నాకు ఆ రోజు కనిపించి, సో తన ఫ్యాన్ చూసి నేను గులాం అయిపోయాను. నేను టు ఫ్యాన్ చెప్పాలంటే చాలా బాగా అనిపించింది నిజంగా. నిజంగా అంటే చూడండి, అప్పట్లో మనం పెద్దలకు అడుగుతుండే మంచి సినిమా మీరు ఏం మంచి సినిమా చూసారంటే వాళ్ళు చెప్తుండే అంటే ఒక అవతారు లేకుంటే ఒక ఏమంటారు కదంటే టైటానిక్ అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పట్లో నిజంగా మన ఫ్యూచర్లో మన పిల్లలు చెప్పాలంటే నువ్వు ఏ గొప్ప సినిమా ఏం గొప్ప సినిమా చూసా అంటే ఒక పుష్ప అని చెప్పుకోవచ్చు. మనం అంత గొప్ప సినిమా నిజంగా చరిత్రలో ఇట్లా సినిమాలో నిలిచిపోతాయండి అన్న ఫీలింగ్ నాకు కలిగింది.
ఓకే, దీంట్లో మీకు నచ్చిన డైలాగ్స్ చెప్పండి.
శ్రీవల్లి డైలాగ్ మూడు డైలాగ్ ఉన్నాయండి సినిమాలో, చాలా క్రేజీ అనిపించాయి. పాత డైలాగ్స్ కానీ కొద్దిగా మాడిఫై చేశారని ఫీల్, అంటే కొద్దిగా పెయింట్ వేసి అటు ఇటు డైలాగ్స్ అయితే మంచిగా తీస్తారు, కానీ చాలా క్రేజీ అనిపించింది అండి. శ్రీవల్లి చెప్తా అండి, శ్రీవల్లి అంటే పేరు అనుకుంటేవా it's brand అని చెప్పటాలు కానీ, ఇంకోటి పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా it's wild power wild fire అని అంటారు కానీ, అంతే మొన్న రీసెంట్గా Allu Arjun కి ఒక నేషనల్ అవార్డు వచ్చింది. అది నేషనల్ అంటే తను ఆ రకంగా చెప్పిండు మా డైలాగ్, పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ డైలాగ్ వాడారు కానీ సో నిజం క్రేజీ అండ్ క్రేజీ అని చెప్పుకోవచ్చు. నాకైతే Sukumar ఇచ్చిన అవుట్పుట్, నాకు తన రైటింగ్ స్కిల్స్ మీద నాకు నమ్మకం ఉంది. చాలా స్ట్రాంగ్గా రాయ సినిమా స్టోరీ బాగా రాస్తారు కాబట్టి బాగా అనిపించింది. ఇప్పుడు చూడండి సినిమాలో ఒక పాయింట్ చెప్తాండి, మీరు అవునను కదా హీరోయిన్స్ అనేవారు కొంచెం టెంపరీ అండి, ఎప్పుడు కూడా హీరోయిన్ పర్మనెంట్గా ఉండని చెప్పలేము, వాళ్ళకున్న ఫ్యాన్ బేస్ ఉంటుంది. కానీ సో చూడండి, ఇప్పుడు లాస్ట్ ఇయర్ పూజ హెగ్డే చాలా సినిమాలు తీసింది, ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు. సో ఇప్పుడు శ్రీవల్లి ఒక మన Rashmika Mandanna తోనే అంత పెద్ద స్టార్, ఒక నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి కాలుతో ఇంట్లో అలా తగ్గేదిలే అంటుంటే గులాం అయిపోయాడు నిజంగా. తన కమిట్మెంట్కి, తను ఇచ్చిన ఆ లుక్స్కి. పుష్ప అంటే ఏంటంటే అవునాను కాదన్నా కూలోడు, కూలోడు లుక్లో ఉన్న తను పైన కోటేసుకొని నడుస్తుంటే క్రేజీ, ఆ హెలికాప్టర్ సీన్ కానీ అది కానీ చాలా క్రేజీ అనిపించింది. వాటర్లో పడతాడండి, అదే వాటర్లో నుండి మన ఫైవ్ పజిల్ వేస్తుంటే వావ్ what taking అన్న ఫీలింగ్ వచ్చింది. నిజంగా మాకు నమ్మకం ఉందండి. మొన్న ఒక మాట డిఎస్పీని తీసేశారని అన్నారు. సో నిజంగా నేను అన్నాను కదా డిఎస్పీనా ఇంకో మన అనవసరం, మనకు కావాల్సిన మంచి ప్రోడక్ట్ కావాలి. సో నిజంగా మంచి ప్రోడక్ట్ మాకు ఈ ట్రైలర్ దగ్గర కనిపించింది. జస్ట్ ట్రైలరే ఇంత గొప్పగా ఉంటే ట్రైలర్ ఇంకా సినిమా ఇంత గొప్ప ఉన్న ఫీలింగ్ ఉంటాయి. ఒక విషయం యాజ్ ఏ తెలుగు ఫ్యాన్ చెప్తున్నాను నేను. సో సో నువ్వు అవునాను కాదన్నా బాహుబలి ఇక్కడ బద్దలు కొట్టాలన్నా, దంగల్ ఇక్కడ బద్దలు కొట్టాలన్నా, నాన్ బాహుబలి బద్దలు కొట్టాలన్నా ఇప్పట్లో సినిమా ఏ సినిమాతో అయినా అయిద్దా అంటే జెన్యున్గా అడుగుతున్నా, ఏ సినిమాతో కాదండి. ఈవెన్ ప్రభాస్ మొన్న వచ్చిన కలికినే సినిమా కొట్టలేకపోయింది, సొంత తన సినిమా తనే ఇక్కడ కొట్టలేకపోయింది ప్రభాస్, మొన్న బాహుబలి ఇక్కడ కొట్టలేకపోయిండు. కానీ ఇప్పుడు బాహుబలి ఇక్కడ బద్దలు కొట్టాలంటే ఏకైక సినిమా పుష్ప. సో నాకు నమ్మకం ఉంది, as as a mega fan చెప్తున్నా. మొన్న ఎలక్షన్ గురించి మాట్లాడుతా అండి. సో నేను ఎలక్షన్ టైంలో మేము చాలా హట్ అయినా, నేను కూడా అరే ఏంది Allu Arjun అన్న మనోడు అయ్యండి పక్కన సపోర్ట్ చేస్తాను, నేను చాలా ఫీల్ అయినా. కానీ కొన్ని కొంచెం టైం తీసుకున్న తర్వాత నాకు అనిపించింది, రియలైజేషన్ అయిందంటే పర్సనల్ లైఫ్ వేరు, పొలిటికల్ లైఫ్ వేరు, అవునని కాదన్న. సో తను వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ ఇచ్చిండు అక్కడ వరకు ఓకే. కానీ మాకు అనిపించింది నిజంగా సినిమా సినిమాలాగా చూడాలి. సో నాన్న ఈ మాత్రం ఇంకోటి బాగా వింటున్నా అండి, మన కర్ణాటక వాళ్ళు మన పుష్పని బ్యాన్ చేస్తామంటారు. ఎందుకు బ్యాన్ చేస్తారు బ్రదర్? మీ సినిమా మేము ఎంకరేజ్ చేయలేదా? కాంతార సినిమా మేము ఎంకరేజ్ చేయలేదా? కేజీఎఫ్ సినిమా మేము ఎంకరేజ్ చేయలేదా? ఎందుకు మన కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ, ఎందుకు మన రీసెంట్ వచ్చే ప్రేమలు అని అన్ని సినిమాలు మాకు ప్రజలు ప్రజలకు కావాల్సింది కంటెంట్ కావాలి. సో ప్రజలు కంటెంట్ లైక్ చేసిన దయచేసి బాయ్కట్ అని పదాలు వాడకండి. ఇది మన తెలుగు సినిమా నాన్న కాదన్న. మొన్న నేషనల్ మొన్న రీసెంట్ నేషనల్ అవార్డు వచ్చింది పుష్పతో. నేను చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఆస్కార్ లెవెల్ దాకా వెళ్తాను నమ్మకం నాకు ఉంది. ఆ కమిట్మెంట్ కానీ కట్అవుట్ కానీ చాలా బాగుంది. I wish all the best entire team Pushpa two.
And mega fan కాబట్టి నెక్స్ట్ గేమ్ చేంజర్ వస్తుంది. గేమ్ చేంజర్ గురించి ఏం చెప్తారు?
గేమ్ చేంజర్ యొక్క లవబుల్ అని చెప్పుకోవచ్చు. అంటే మన ట్రైలరే ఫార్టీ ఫైవ్ మిలియన్స్ కొట్టింది వన్ మిలియన్ వన్ వీక్ లోపు. నిజంగా క్రేజీ అనిపించింది. నిజంగా రామ్ చరణ్ అన్న లైఫ్లో the biggest మంచి సాఫ్ట్ ఉన్న మూవీ అని చెప్పొచ్చు. ఈ ట్రైలర్లో కూడా మూడు టైప్స్ కనిపించండి. ఒక స్టూడెంట్ లాగా కనిపించిండు, ఒక దగ్గర సీఎం లాగా కనిపించిండు, ఇంకో దగ్గర మన రాజకీయ నాయకుల్లా కనిపించిండు, అంటే నిజం ఇంకోటి కలెక్టర్ లాగా కనిపించిండు. చాలా బాగుంది. ఎందుకంటే మొన్న సమంత ట్వీట్ చేసింది, ఇట్లా ఫార్మల్ షర్ట్లో ఉండి ఇంత డ్యాన్స్ చేయడం అని ఏ హీరోని చూడలేదు అని చెప్తుంటే వా అన్న ఫీలింగ్ కలిగింది. ఆ టీజర్ ట్రైలర్ లుక్స్ కానీ డిఫరెంట్ కనిపించింది. ఎందుకంటే చూడండి, అవునాను కాదన్న, రామ్ చరణ్ లైఫ్లో ఇది మాకు మంచి మూవీ అని చెప్పుకోవచ్చు. అంతకుముందు ఆస్కార్ దాకా వెళ్ళిండు, కానీ ఈ సినిమా ద్వారా మంచి మంచి రికార్డు బదలటం మనం కోరుకుంటున్నాం. అంటే నాకు నమ్మకం ఉంది, శంకర్ మీద నమ్మకం ఉంది. చాలా మంది మన భారత్ టూ ఫ్లాప్ కానీ ఇక నువ్వు దుకాణం బంద్ చేసుకోవాలి, నీ పని అయిపోయింది అన్నారు. కానీ అదే శంకర్ ఒకప్పుడులో రూబో సినిమా తీసాడు, అదే శంకర్ ఒకప్పుడు అపరిచితుడు సినిమా తీస్తాడు. సో తన ఏదో ఒక సినిమా ఫ్లాప్ అయిన తర్వాత తన వాల్యూ తగ్గదు కాబట్టి నాకు నమ్మకం ఉంది, గేమ్ చేసిన మంచి హిట్ కాబోతుంది నమ్మకం ఉంది. చూడండి, ఒక సాంగ్లో తను పవన్ కళ్యాణ్ కండు వేసుకుంటు రెడ్ కండు వేసుకుంటుంటే కండు వేసుకున్నప్పుడు కానీ మన వాల్తేరు వీరయ్య పోస్ట్ చిరంజీవి ఫోటో వచ్చినప్పుడు ఈయన చిరంజీవి కొడుకులా కనిపించలేడు అండి, మాకు చిరంజీవి ఫ్యాన్లా కనిపించిన అనమాట. సో మాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫ్యాన్ బేస్ మూవీ, చాలా మంచి సినిమా, మంచి దమ్మున్న సినిమా రాబోతున్న ఫీలింగ్ కలిగింది. I wish all best Game Changer కూడా.
మెగా ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు ఎలాగో పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఎక్కువతో Allu Arjun మీద చాలా కోపంగా ఉన్నారు. ఆ ఇంపాక్ట్ ఏమైనా Pushpa 2 మీద పడుతుంది అంటారా?
చూడండి, అంటే నువ్వు అవునన్న కాదన్న, కొంతమంది చాలా చాలా పర్సనల్గా హర్ట్ అయ్యారనమాట. సో పవన్ కళ్యాణ్ చాలా మంది దేవుళ్ళ పూజిస్తారు. సో అవునన్న కాదన్న, సో Allu Arjun వచ్చుంటే బాగుండేది అన్న ఫీలింగ్ ఉండే. సో Allu Arjun వచ్చినా రాకపోయినా పవన్ కళ్యాణ్ గెలుస్తారండి. సో Allu Arjun రా రానంత మాత్రం మేము మేము ఓడిపోలే కదా, పవన్ కళ్యాణ్ గెలిచాడు, డిప్యూటీ సీఎం మంచి జరిగింది అవునన్న కాదు. ఈ సంవత్సరం మెగా ఫ్యామిలీ అన్ని కలిసి వచ్చినాయి కాబట్టి సో నా రిక్వెస్ట్ మే సపరేట్గా మెగా ఫ్యామిలీ అందరికీ చెప్తున్నా, మెగా ఫ్యాన్స్ అందరికి దయచేసి మనమంతా ఒకటే, Allu Arjun వేరు కాదు, మా పవన్ కళ్యాణ్ వేరు కాదు. చాలా మంది మీడియా వాళ్ళు కావాలని పవన్ కళ్యాణ్ విడిపోయాడు, Allu Arjun పక్కకు ఉన్నాడు, సాయంత్రం అన్ఫాలో కొట్టిండు, ఈ రకంగా మాట్లాడి నువ్వు అవునాను కదా. మనం జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టే ఫ్యాన్స్ మనమే ఎంత ఉంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళ విషయం మనకి ఎందుకండి, అవునాను కదా. సపోజ్ నేను కింద పడ్డాండి, ఇప్పుడు కింద పవన్ కళ్యాణ్ లేపాడు కదండి. సో జెన్యున్గా మాట్లాడుతాను అవును కదా, ప్రేమించండి, లైక్ చేయండి, కానీ పర్సనల్గా ఒకరికొకరు తిట్టుకోవటాలు, Andhra Pradesh లో అన్ని బాయ్కట్ చేసామని చెప్పాలి, ఇవన్నీ వద్దు. మన తెలుగు సినిమా ప్రపంచాన్ని నిలబోతుంది. ఈ సినిమా మనం రెస్పెక్ట్ ఇచ్చి మంచి గౌరవంగా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా. దయచేసి మెగా ఫ్యాన్స్ దయచేసి మిస్అండర్స్టాండ్ చేసుకోండి. మొన్న చూడండి అన్స్టాపబుల్ షో జరిగిన జరిగింది, దాన్ని బాలబాబు యాంకర్ చేశాడు. దాని గెస్ట్గా మొన్న Allu Arjun వచ్చి పవన్ కళ్యాణ్ ఫోటో వేస్తే పవన్ కళ్యాణ్ ఎట్లా గవర్నమెంట్ చాలా ధైర్యవంతుడు అని చెప్పిండు. అంతే మొన్న రీసెంట్ పవన్ కళ్యాణ్ బర్త్డే ఉంటే హ్యాపీ బర్త్డే మామని ట్వీట్ చేసిండు. ఇక చాలు కదండి, యాజ్ ఏ ఫ్యాన్గా మనకి ఇంకేం కావాలి. సో వాళ్ళు బాగుంటారు, మనం కూడా బాగుందాం, మనం మనం కొట్టుకోదని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అంటే సోషల్ మీడియాలో ఏమని వార్ జరుగుతుందంటే ఈసారి Pushpa 2 కనుక రిలీజ్ అయితే Janasena ఫ్యాన్స్ మేము Janasena వాళ్ళందరం పుష్ప టూని తొక్కిస్తాం అది ఇది అన్నట్టు కొంచెం కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు.
అది అలా చేస్తారంటారా నిజంగా?
చూడండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జస్ట్ మేము సినిమాలను చూసి ఫ్యాన్ కాలేదండి, తన మానవతను ఫ్యాన్. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఒకరిని చెడు కోరాలని కోరుకోడు, శత్రువుని సైతం ఇష్టపడే టైప్స్ అని మేము. మాకు నమ్మకం హండ్రెడ్ పర్సెంట్. మేము Janasena కార్యకర్తలు, మేము హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా క- ఎర్ర కండ వేసుకుని పుష్ప సినిమాకి వెళ్తాం. హండ్రెడ్ పర్సెంట్ సినిమా చూసి సినిమా బాగుంటే బాగుందని చెప్తాం, బాగుంది లేకున్నా బాగుందని చెప్తాం. ఎందుకంటే మన సినిమా కాబట్టి hundred percent as a mega ఫ్యాన్గా చెప్తున్నా, సినిమా మంచిగా చూడబోతున్నా. ప్రతి ఒక్కరిని మెయిన్గా చెప్తున్నా, దయచేసి కొంతమంది వరకే ఈ రకంగా అందరు ఫ్యాన్స్ లేరండి, కొంతమంది మాత్రమే అటు ఉన్నారు. సో వాళ్ళు కూడా మెల్లమెల్ల రియలైజ్ అవుతారని నేను కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you so much.